అందరికీ నమస్కారం అండి. రిగార్డింగ్ health pensions వెరిఫికేషన్ గురించి చాలామంది ఫోన్ చేస్తున్నారు, ఏం అర్థం కాలేదనేసి, పీడిఎఫ్లు రాలేదు లేదా యాప్లో పేర్లు ఎనేబుల్ అవ్వలేదు అనేసి. సో దాని గురించే ఇప్పుడు ఈ మెసేజ్ పెట్టడం జరుగుతుంది. మొట్టమొదటిగా all disable pensions including six thousand వచ్చే పెన్షన్స్ కూడా వెరిఫికేషన్కి వస్తాయి, అన్నీ కూడా వస్తాయి, కానీ విడతల వారీగా వస్తాయి. మొట్టమొదటిగా పదహైదు వేలు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళది వెరిఫికేషన్కి నేమ్స్ అనేది ఎనేబుల్ అయినాయి. సో వాళ్ళకి ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు తీసుకున్న తర్వాత మెడికల్ టీం అనేది వాళ్ళ ఇంటికే వెళ్తుంది. ఎందుకంటే వాళ్ళు ప్యారలైసిస్ అయి ఉంటారు లేదా బెడ్ రిడన్ అయి ఉంటారు, బయట కూడా రాలేరు ఫిఫ్టీన్ థౌసండ్ పెన్షన్ అంటే. సో మెడికల్ టీం అనేది వాళ్ళ ఇంటికి వచ్చి వెరిఫై చేస్తుంది. అందుకే ఫస్ట్ విడతగా మనకి పదహైదు వేల పెన్షన్స్ అనేది పెట్టడం జరిగింది. సో ఈ ప్రాసెస్ ఏమంటే ఫస్ట్ మీకు డిస్టిక్ నుండి లే డేట్స్ వస్తాయి, ఏ డాక్టర్స్ ఏ డేట్కి ఏ సచివాలయంకి విజిట్ చేస్తారనే డేట్స్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మీ కన్సర్న్ ఎంపీడీఓ ntr bharosa pension సైట్లో ట్రాన్సాక్షన్ అండ్ ట్యాబ్ ఉంటుంది. ట్రాన్సాక్షన్ ట్యాబ్కి వెళ్ళి అక్కడ వెరిఫికేషన్ వెరిఫికేషన్ కింద same intimation of health pensions అనేసి ఉంటుంది, నోటీస్ జనరేషన్ అనేసి ఉంటుంది. Intimation of health pensions notice generation అనే ఆప్షన్ ఉంటుంది. ఎంపీడీఓ లాగిన్లో ట్రాన్సాక్షన్స్లో వెరిఫికేషన్లో ఉంటుంది ఇది ఆప్షన్. సో అక్కడికి వెళ్ళి మీరు సచివాలయం వైజ్ ఏదో ఒక సచివాలయం సెలెక్ట్ చేసుకుంటే మీకు ఆల్రెడీ డిస్ట్రిక్ట్ నుండి డేట్స్ వచ్చింటాయి కాబట్టి కింద డేట్ అడుగుతుంది. ఆ డేట్ కొట్టి రిక్వెస్ట్ ఓటీపీ ద్వారా సబ్మిట్ చేసేసేయండి. First step. ఇక్కడ మనకి డేటా అనేది ఏ సచివాలయంకి డేట్ సబ్మిట్ చేస్తారో ఎంపీడీఓ లాగిన్లో, అప్పుడు మాత్రమే వెల్ఫేర్ లాగిన్లో N T R Bharosa pension site welfare లాగిన్లో మనకు రిపోర్ట్స్లో ఉంటుంది. రిపోర్ట్స్లోకి వెళ్తే వెరిఫికేషన్ అని ఉంటుంది. అక్కడ same intimation health pensions notice generation అనే ఆప్షన్ ఉంటుంది. వెల్ఫేర్స్కి రిపోర్ట్స్లో ఉంటుంది, ఎంపీడీఓ లాగిన్లో ట్రాన్సాక్షన్స్లో ఉంటుంది. సో రిపోర్ట్స్కి వెళ్ళి మనం అక్కడ మన వెల్ఫేర్ లాగిన్లో ట్రాన్సాక్షన్స్లో రిపోర్ట్స్కి వెళ్ళి వెరిఫికేషన్లో health pension generation notice intimation పైన మనం క్లిక్ చేసినామంటే అక్కడ రెండు ఆప్షన్స్ వస్తాయి. సివియర్ యాక్సిడెంట్ ఒకటి, అదేవిధంగా ప్యారలైసిస్ గురించి. మీరు ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకోకుండా ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఒకటి సెలెక్ట్ చేసుకున్నారంటే నో డేటా వస్తుంది. సో కాబట్టి ఆల్ సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ చేస్తున్నారంటే మీ సచివాలయానికి సంబంధించి ఎంతమంది అయితే పదహైదు వేల పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ డీటెయిల్స్ అనేది వస్తుంది. ఆల్రెడీ ఎంపీడీఓ లాగిన్లో డేట్ డేట్ సబ్మిట్ చేస్తున్నారు కాబట్టి పీడిఎఫ్ ఎనేబుల్ అవుతుంది. పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవాలి. పీడిఎఫ్ డౌన్లోడ్ టూ కాపీస్ చేసుకోవాలి. ఒక కాపీ పెన్షనర్కి ఇస్తాము, ఒక కాపీ వాళ్ళ దగ్గర రిసీవ్ అయినట్లు సంతకం పెట్టి మనం రిసీవ్ తీసుకుంటాం. So at the same time మనకి యాప్ కూడా ఇచ్చిన్నారు, వెరిఫికేషన్ యాప్. ఆ verification app pension disbursement officers అంటే ఎవరైతే మనము పెన్షన్స్ అన్ని ఒకటో తేదీ మీ సచివాలయంలో ఏ స్టాఫ్ అయితే పెన్షన్స్ డిస్బర్స్మెంట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అదే యూజర్ ఐడి ఏదైతే ntr bharosa pension కనుక యాప్లో ఏ యూజర్ ఐడితో లాగిన్ అయినారో అదే యూజర్ ఐడితో వెరిఫికేషన్ యాప్లో లాగిన్ అయితే ఓపెన్ అవుతుంది. లెఫ్ట్ సైడ్కి వెళ్ళి అక్కడ ఇంటిమేషన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇంటిమేషన్కి వెళ్ళి మనము వాళ్ళ ఫస్ట్ వాళ్ళ ఫోటో తీసుకుంటాము. అదేవిధంగా వాళ్ళ ఆధార్ అథెంటికేషన్ అంటే బయోమెట్రిక్ కానీ ఐరిష్ కానీ ఫేస్ అథెంటికేషన్ కానీ తీసుకొని సబ్మిట్ చేస్తే అక్కడ మనం వాళ్ళకి ఇంటిమేట్ చేసినట్లు, అంటే క్లియర్గా మీకు ఇన్నో తేదీ డాక్టర్ అనే డాక్టర్స్ టీం అనేది మీ ఇంటికి వస్తారు, మీరు అవైలబుల్లో ఉండండి మనం ఇంటిమేట్ చేసి యాప్లో కూడా చేయాలి. అదేవిధంగా నోటీస్ కూడా వాళ్ళకి ఇచ్చేసి ఒక కాపీ మనం సైన్ తీసుకోవాలి. ఇక్కడికి మన ప్రాసెస్ స్టా అయిపోతుంది, అంటే మనం చేయాల్సింది. నెక్స్ట్ డాక్టర్స్ విజిట్ చేసినప్పుడు సేమ్ వెరిఫికేషన్ యాప్లో డాక్టర్స్ కూడా లాగిన్ ఉంటుంది. ఆ డాక్టర్స్ అదే వెరిఫికేషన్ యాప్లో లాగిన్ అయ్యి సేమ్ వెరిఫికేషన్ అనేది చేస్తారు. కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఆ కన్సర్న్ పర్సన్ విజిట్ చేస్తారు పెన్షనర్ దగ్గర, అన్ని వాళ్ళకి ఏదేదైతే ఫార్మాలిటీస్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసి వాళ్ళు రికమెండ్ చేస్తున్నారు, not recommend చేస్తున్నారు అనేది సబ్మిట్ చేస్తారు. సో డాక్టర్స్కి కొద్దిగా డి డిజిటల్ అసిస్టెంట్ అనేది డిజిటల్ అసిస్టెంట్ని ఆ టీంలో ఉంటారు కాబట్టి ఆ digital assistant doctor login open చేసుకుని ఆ డీటెయిల్స్ అన్ని కూడా వెరిఫై చేస్తూ డాక్టర్స్ ఏం చెప్తే ఆ డీటెయిల్స్ సబ్మిట్ చేసి సబ్మిట్ చేస్తారు డీటెయిల్స్ అన్ని. సో ఇది ప్రాసెస్, ఇది ఫస్ట్ స్టెప్. ఈ పదహైదు వేలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ పదివేలు పెన్షన్స్ కానీ ఆరు వేలు పెన్షన్స్ కానీ ఇది ఫస్ట్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రెండో విడతలో పదివేలు లేదా ఆరు వేలు పెన్షన్స్ అనేది మళ్ళా ఎనేబుల్ అవుతుంది. సేమ్ దానికి డేట్స్ వస్తుంది. ఇక్కడ సెకండ్ ఏం రా అంటే మనకి సిక్స్ థౌజండ్ పెన్షన్స్ అన్నిటికి కూడా డాక్టర్స్ టీమ్ అనేది ఏ ఇంటికి రారు. వాళ్ళు నియర్ బై హాస్పిటల్స్ అంటే పిహెచ్సి సెంటర్స్ కానీ ఏరియా హాస్పిటల్స్ కానీ ఏది నియర్ బై ఉంటుందో ఆ నియర్ బై హాస్పిటల్కి డేట్ మనము జనరేట్ చేస్తాము. డేట్ జనరేట్ చేసిన తర్వాత సేమ్ ఇదే విధంగా నోటీసులు వస్తుంది, మీరు పలానా తేదీకి ఈ హాస్పిటల్లో వెళ్ళాలి అని వాళ్ళకి మనము నోటీసులు సేమ్ ఇప్పుడు ఏదైతే ప్రాసెస్ చేస్తున్నామో అదే విధంగా మాన్యువల్ కాపీ వాళ్ళకి ఇచ్చే సైన్ తీసుకుంటాము. యాప్లో కూడా వాళ్ళకి అథెంటికేషన్ చేసుకుని నోటీస్ ఇస్తాము. ఇది దీనికి టైం పడుతుంది, సిక్స్ థౌసండ్ పెన్షన్స్కి ఇంకా టైం పడుతుంది, టూ త్రీ మంత్స్ పడుతుంది. ఫస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్ పెన్షన్స్ మాత్రమే వచ్చినాయి కాబట్టి ఈ ప్రాసెస్ అనేది మనము కంప్లీట్ చేయాల్సి వస్తుంది. అంతే అండి. Thank you all.